రెగ్యులర్ గా ఎలక్షన్ సీజన్ లోనే పొలిటికల్ సినిమాలు, సిరీస్లు ఆడియన్స్ ముందుకి వస్తాయి. కొంతమంది పొలిటికల్ ఇంటెన్షన్ తో, మరి కొంతమంది ఆడియన్స్ మూడ్ ని క్యాష్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇలాంటి ప్రాజెక్ట్స్ చేస్తారు. కానీ డిఫరెంట్ మూవీస్ తో ఆకట్టుకున్న ఓ దర్శకుడు ఎలాంటి పొలిటికల్ హీట్ లేని టైంలో తెలుగు పాలిటిక్స్ కి సంబంధించిన భారీ ప్రాజెక్ట్ ని సిద్ధం చేస్తున్నారు.
వెన్నెల సినిమాతో టాలీవుడ్ కు పరిచయమైన దర్శకుడు దేవకట్ట. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన తొలి సినిమా సూపర్ సక్సెస్ అయినా ఆ తరువాత తన రూట్ మార్చి పొలిటికల్ డ్రామాల మీద దృష్టి పెట్టారు ఈ డైరెక్టర్. ప్రస్థానం సినిమాతో టాలీవుడ్ లో సెన్సేషన్ క్రియేట్ చేశారు. 2021లో రిలీజ్ అయిన రిపబ్లిక్ మూవీ తరువాత సినిమాలకు దూరంగా ఉన్న ఈ క్రేజీ డైరెక్టర్ ఇప్పుడు ఓ భారీ వెబ్ సిరీస్ తో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో తమదైన ముద్ర వేసిన నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు. వాళ్ళ పొలిటికల్ జర్నీ నేపథ్యంలో ఓ వెబ్ సిరీస్ ను రూపొందిస్తున్నారు. వైఎస్ఆర్ పొలిటికల్ కెరియర్ ఆధారంగా వచ్చిన యాత్ర సినిమా సూపర్ హిట్ అయింది. జగన్ జర్నీ నేపథ్యంలో యాత్ర 2 సినిమా తెరకెక్కింది. కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు జీవితాన్ని తెర మీద చూపించలేదు. ఇప్పుడు దేవకట్ట ప్రాజెక్టుతో ఇద్దరు సీనియర్ నాయకుల జీవితాన్ని తెర మీద ఆవిష్కరించబోతున్నారట. ఆల్రెడీ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉన్న ఈ ప్రాజెక్ట్ కు సంబంధించి ఇంతవరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ప్రస్థానం సినిమాలో అప్పటి రాజకీయ పరిస్థితులను తనదైన స్టైల్లో ప్రజెంట్ చేసిన దేవకట్ట ఇప్పుడు రియల్ ఇన్సిడెంట్స్ ను, రియల్ క్యారెక్టర్స్ ను ఎలా ప్రజెంట్ చేయబోతున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది.